మీకు అంతగా మా మీద బాగుండం దమ్ముంటే మానిపోయింది బ్యాన్ చేయండి ఇప్పుడు నేను ఇంత చేశాను కదా నా సినిమాలు బ్యాన్ చేయండి నా సినిమా ఆర్టికల్స్ రాయకండి నా దగ్గర యాడ్ తీసుకోకండి నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి చూద్దాం చూసుకోండి నాకేం అవసరం లేరు మానేయండి మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నాను నా సినిమా బ్యాన్ చేయండి నా ఆర్టికల్స్ రాయకండి నా సినిమా ఆర్టికల్స్ నా రివ్యూ నా సినిమా రివ్యూ రాయకండి నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలో సినిమా నేను ప్రమోట్ చేసుకుంటాను మీరు వెబ్సైట్ ప్రమోట్ చేస్తేనే సినిమాలు రావట్లేదు కదా అది నా ఒక్క డిషన్ కాదు కదా ఇది నా సినిమాల గురించి కాబట్టి నేను నాకు మన మీద బతుకుతూ మనల్ని ఎందుకు చంపాలనుకుంటున్నారని అడుగుతున్నాను అంతే మన మీద బతుకుతున్నారా మనల్ని చంపాలని ఎందుకు అనుకుంటున్నారు ఏంటి ఆ అందరు ఇప్పుడు కొంతమంది పేర్లు చెప్తే అవసరం ఆయన పెద్దవాళ్ళు చేసినట్టు అవుతుంది అది కూడా నాకు ఇష్టం లేదు అందుకే చెప్పట్లేదు భారతీయుడు అదే కొంతమందికి తెలియదు అవన్నీ కానీ తెలిసే వాళ్ళకి చెప్పారు వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దవాళ్ళు చేయడం నాకు ఇష్టం లేదు కానీ చెప్తున్నాను మీకు పోనీ సినిమా టాక్ యావరేజ్గా ఉంది బాగాలేదు అనడానికి కూడా సినిమా చూడడానికి వాళ్ళే ఉన్న పెద్ద హీరోలా పోనీ డివైడ్ రిపోర్ట్ ఉన్నా చూసేడానికి పెద్ద హీరోలా నిన్న మన ఇండియన్ టూ ఉన్నాడు కదా మన మీడియాలో ఇండియన్ టూ మీ అందరికీ తెలుసు కదా ట్విట్టర్లో ముద్దుగా పిలుచుకుంటారు ఆయన ఇండియన్ టూ అని ఆయన రెండు సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒక సినిమా బాగోపోతే ఇంకో సినిమాకు ఆటోమేటిక్ అడ్వాంటేజ్ వస్తుంది అలానే మన కోర్టుకు వచ్చింది అన్నారు మర్చిపోయినట్టు మర్చిపోయినట్టున్నారు ఆయన కొంచెం చిలిపితనం ఎక్కువైపోయి వయసులో కోర్టు బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమా బాగాలేదు కాబట్టి చూడాల అలానే మ్యాడ్ బాగుంది కాబట్టి చూశారు పక్క సినిమాల గురించి కాబట్టి చూసింది మ్యాడ్ అది కూడా ఆయన తెలుసుకోవాలి ఆ రివ్యూ చెబుతూ స్వాతిరెడ్డి పాట బాగుంది కోరియోగ్రఫీ బాగానే ఉంది ఇంకా బాగుంటే బాగున్నా ఉన్నారు ఆయన ఈ వయసులో కూడా చిలిపితనం ఎక్కువ కదా ఆయనకి ఆ దబ్బిడి దిబిడి అదిదా సార్ ఉంటే ఆయన హ్యాపీ ఫీల్ అవ్వడేమో అలా లేదు కాబట్టి ఆయన హ్యాపీ ఫీల్ అవ్వలేదు ఇత కూడా చాలామంది రాశారు కంటెంట్ లేదు సీక్వల్ అడ్వాంటేజ్ ఉంది అంతే సెకండ్ హాఫ్ పండలేదు సునీల్ గారు పండలేదు ఇది అదే నేను సెకండ్ హాఫ్ థియేటర్లో చాలాసార్లు చూసాను ఇప్పటికి అసలు రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటని ఏదన్నా పెద్ద హీరో లేడు హై మూమెంట్స్ ఉండవు హీరోయిక్ మూమెంట్స్ ఉండవు అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో మరి ఎందుకంటారు జనం జనానికి తెలియలేదా మీకు తెలిసినంత అంత సినిమా గురించి ఎక్కువ తెలుసా రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అది వచ్చేసిన తర్వాత నేను రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా కానీ ఏం రివ్యూస్ గురించి అది ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది మన జాబ్ మంది కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి మళ్ళీ ట్వీట్లు వేస్తున్నారు సినిమా కరెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా అది కరెక్ట్ కాదు కదా ఇది సినిమా ఇండస్ట్రీ మీరు నేను కోఎస్ట్ అవ్వాలి నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది అంతేకాని సినిమాను చంపేయడానికి ట్రై చేయ మీరు రివ్యూలు మేమే కాదండి ఆ రోజు రివ్యూ వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా కానీ రివ్యూ గురించి కామెంట్ చేయాల నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాల మీ ఓపీని మీ ఇష్టం కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని ఆ జడ్జ్మెంట్ చేసి సినిమాలు గురించి సినిమాలు డిస్ట్రాబ్ చేయడానికి ట్రై చేయమాక అండి సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రాల్సి వస్తుంది అందరూ అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి

అవును ఇప్పుడు ఏముంటా ఇప్పుడు ఒక హీరో ఒక డైరెక్టర్ ఒక హీరోయిన్ ఒక ప్రొడ్యూసర్ ఇంటర్వ్యూ కూడా ఛానల్స్ రన్ చేయండి మిగతా లేదు పిఆర్ఓలు లో ఉండి ఆర్టిస్ట్ ఆర్టిస్టులు లో ఉంది లేకపోతే డైరెక్టర్ ప్రెషర్లో లో తప్పక చేస్తారు ప్రొడ్యూసర్లు ఇవన్నీ లేకపోతే ప్రొడ్యూసర్లు ఎవరి దగ్గర చేపాలని అవసరం ఎవరికి లేదు కదా డబ్బులు పెట్టి సినిమా తీసే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ ఎవరి పని పర్లేదు కదా తప్పక ఇప్పుడు నేను అదే అన్నాను ఎవరు ఎవరిని రూల్ చేయాల్సి కాదండి నేను చెప్తుంది కోఎస్ట్ అవ్వాలి కదా మీరు రివ్యూలు రాయడం మీ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు నేను సినిమా స్టార్ట్ సినిమా రిలీజ్ ముందే దీంట్లో లాజిక్లు కథ ఉండదు అని చెప్పాను నేను లాజిక్లు కథ లేని సినిమాలకి నేను సినిమా తీస్తున్నాను అని చెప్పినప్పుడు ఒక మ్యాడ్ క్యాప్ ఎంటర్టైనర్ తీస్తున్నాను అని చెప్పినప్పుడు అది రివ్యూర్కి వరకు నచ్చుతుందని నేనేం అనుకోలే అని అచ్చో రివ్యూస్ బాగా రావాలని నేనేం ఎక్స్పెక్ట్ చేయాలా కానీ రివ్యూస్ రాకపోయినా రెవెన్యూ వస్తుంది కదా అది కూడా కరెక్ట్ కాదు అని దాన్ని దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఎంతవరకు కరెక్ట్ పోనీ ఇప్పుడు అంతా కుళ్ళు పోతున్నాం ఉడికిపోతాను ఎందుకు ఇప్పుడు నీ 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 జడ్జ్మెంట్ రైట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి జనానికి నీ రివ్యూస్ జనమైన సినిమా చూడరు కదా నీ రివ్యూ డిసైడ్ చేశానని జనం చెప్పాను కదా కొన్ని కొన్నిసార్లు ఎలా అవుతుందంటే జూలైలో డైలాగ్ ఉంటుంది మీకు గుర్తుందో కదా బన్నీ గారి సినిమా తగ్గట్టు తెలిసినా పక్కన పెట్టుకోవాలి భారత్ సినిమాలు భయం అయినా చూస్తాం కదా అలానే తప్పదు అందరికి తప్పట్లేదు ఏం చేస్తాము కానీ అలానే మరీగా అసలు దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయకూడదు కదా ప్రతిదానికి చెప్పా చెప్పా అది మీకు తెలియాలి మీరే చేస్తున్నారు లేదా కొంతమంది వేళ్ళకే సపోర్ట్ చేస్తున్నారా కొంతమంది చేయట్లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా బాగా రాసింది సోషల్ మీడియాలో కూడా అంత ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ నెగిటివిటీ ఏం పెద్ద లేదు కానీ ఇప్పుడు నేను నేను తీసిన సినిమా రివ్యూ వరకు నచ్చే సినిమా నేను తీలేదు నేను ఒక ప్రాపర్ కమర్షియల్ థియేటర్ సినిమా తీసాను ఆ థియేటర్లో జనానికి నచ్చింది అది ఎందుకు మీ రివ్యూలు మీరు రాశారు దాన్ని ఎవరు మేము కాదండి కదా దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయడం సినిమా ఆడుతుందని కూడా సినిమా ఆడుతుందానికి కూడా బంకలు ఎత్తుకుతుందా ఎందుకు ప్రూవ్ ఎవరినైనా ప్రూవ్ చేయమనండి ఓపెన్ ఛాలెంజ్ ఎవరినైనా ప్రూవ్ చేయమనండి ఆబ్వియస్లీ నైజాం ప్రూవ్ చేయమనండి ఇప్పుడు ఎవరికి డౌట్ ఉందో రండి నేను ఫోన్లో చూపిస్తాను ఎవరికి డౌట్ ఉందా నేను కలెక్షన్ చూపిస్తాను నైజం కలెక్షన్ నా ఫోన్లో నా ఫోన్ ఫేక్ పంపిస్తారు కదా డిస్ట్రిబ్యూటర్ నాకు ఫేక్ పంపిస్తాను నాకు డబ్బులు కట్టాలి కదా నన్ను చూపిస్తే ఎవరికి డౌట్ ఉందో రమ్మనండి నేను ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను కదా అండి రండి నా కలెక్షన్ ఎవ్వరన్నా నేను చూపి కలెక్షన్ ఫాల్స్ అని ప్రూవ్ చేయమనండి ఏమన్నా హీరోలు సినిమాలు అండి లైన్గా కల్ హౌస్ ఉండడానికి సినిమా జనవరి రాకుండా నేను హౌస్ బోర్డు పెట్టడానికి లేకపోతే నేను కార్పొరేట్ బుకింగ్ చేయడానికి నుంచి సినిమా కోరుకోవట్లేదు నేను నేను అంటుంది మేము మీ రివ్యూస్ని ఐ మీన్ రెస్పెక్ట్ చేసి ఏం ఏం అందరం యాక్సెప్ట్ చేసినప్పుడు సినిమా ఆడుతున్నప్పుడు ఆ సినిమాని ఎందుకు సపోర్ట్ చేయరు ఇంకా ఎందుకు చేయరు ఆ సినిమాని మీరు అబ్జర్వ్ చేశారా ఏ వెబ్సైట్లో కూడా రివ్యూస్ వచ్చిన ఏ వెబ్సైట్లో కూడా గత నాలుగు రోజులుగా సినిమా బాగా ఆడుతుంది కలెక్షన్స్ బాగా ఆడుతున్నాయి అని ఒక్క వెబ్సైట్లో ఒకే ఒక వెబ్సైట్లో వచ్చింది ఆటగా మీతో దేంట్లోనూ రాలా అంటే ఏంటి ఉద్దేశం మీరు రివ్యూ బాగా అయిపోతే సినిమా ఆడకూడదా ఈ మధ్యకాలంలో మీరు రివ్యూలు ఇచ్చిన బాగా బాగా రివ్యూలు ఇచ్చింది ఏ కమర్షియల్ సినిమా ఆడింది సినిమా పేర్లు రివ్యూలు మీరు రివ్యూ మీ జాబ్ మీరు ఇచ్చేశారు అయిపోయింది దాని తర్వాత సినిమా బాగున్నప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం కూడా మీ జాబ్ కదా దాని పక్కన పెట్టేసి మీ రివ్యూ జస్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ పోనీ ఇవ్వాల ఇవ్వాల అనట్లేదు నేను చెప్తున్నా నేను ఇప్పుడు రివ్యూ రివ్యూ కూడా నేను అదే అనట్లా మీరు సినిమా బిఫోర్ రిలీజ్ నేను ఏమి ఉండాలి అని నేను మీరు అనుకుంటున్నారు ఇవాళ చెప్పండి అది లేకపోతే నన్ను అడగండి ఆ రోజున అదే ఏం చేయమంటారు దీంతో నన్ను చెప్పారు